News office పై బీఆర్ఎస్ దాడి, కేటీఆర్ ను తప్పుడు కథనాలు, కేటీఆర్ పై తప్పుడు కథనాలు ప్రచారం చేస్తున్నారని ఆరోపిస్తూ అటాక్. ఆఫీస్ కు వెళ్లి పరిశీలించిన డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి పొన్నం నిందితులను కఠినంగా శిక్షిస్తామని వెల్లడి. మీడియా ముసుగులో దుష్ప్రచారం చేస్తున్నారు కేటీఆర్ అనేటువంటి ఒక న్యూస్ ఒకటి కనిపిస్తుంది. ఆఫీస్ అద్దాలు, కార్లు, న్యూస్ స్టూడియో కెమెరాలు ధ్వంసం అనేటువంటి ఒక దృశ్యం ఒకటి కనిపిస్తూ ఉంది. మిత్రులారా, నిన్న జరిగినటువంటి మహాన్యూస్ కార్యాలయంపై దాడి ఇది ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన విషయమే. ఏదేమైనప్పటికీ కూడా చట్టపరంగా మరి చర్యలు తీసుకోవాలి కానీ ఒక న్యాయపరంగా కానీ ఇటువంటి ఒక అల్లరిమూకలతోటి, కొంతమంది గుండాలతోటి, కొంతమంది రాజకీయ నాయక ముసుగులో ఉన్నటువంటి ఈ యొక్క వారు మరి బండరాలతో తీసుకొని కట్టెలతోని ఆఫీస్ పై దాడి చేయడం ఇది ఒక హేయమైన చర్యగా మీడియా వారు కూడా వార్తను ఖండించినటువంటి విషయం మీకు అందరికి తెలిసిందే. MS news channel కూడా తీవ్రంగా ఖండిస్తుంది. ఇటువంటి యొక్క దాడులు మరి భవిష్యత్తులో జరగకూడదు. వాస్తవానికి ఈరోజు ప్రతి నాయకునికి, ప్రతి కార్యకర్తకు, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఎందుకంటే సుమారు 4200 మంది ఫోన్ ట్యాప్లు అయినటువంటి ఈ యొక్క క్రమంలో ప్రతి ఒక్కరు ఇందులో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, స్వయాన బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి వారి సొంత పార్టీకి సంబంధించినటువంటి చివరికి కవిత పిఎల ఫోన్ కూడా ట్యాప్ అయినటువంటి వార్తలు చూసి శనివారం రాత్రి తెలంగాణ భవన్ నుంచి బీఆర్ఎస్వి నేత గెల్లు శ్రీనివాస్ ను బలవంతంగా అరెస్ట్ చేసి తీసుకెళ్తున్న పోలీసులు వ్యక్తిగత హననం చేస్తే ఖబర్దార్, మీడియా ముసుగులో విషం చిమ్ముతున్నారు. కాంగ్రెస్, బీజేపీ, టీడీపీ రాజకీయ ఎజెండా అమలుకు దండుపాల్యం బ్యాచ్లా మారారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ నేతపై నిరాధారంగా దుష్ప్రచారం చేస్తే కేసులు తప్పవు. బీఆర్ఎస్ శ్రేణుల శాంతియుతంగా ఉండాలి. BRS working president KTR. Fake వార్తలపై మహాన్యూస్ లీగల్ నోటీస్ అనేటువంటి న్యూస్ ఒకటి కేటీఆర్ సంబంధించినటువంటి వార్త ఒకటి కనిపిస్తుంది. మిత్రులారా, ఒకసారి గమనించాలి. ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ విషయంలో నిన్న జరిగినటువంటి మహాన్యూస్ దాడిపైన కేటీఆర్ ఏందో చెప్తున్నారంటే, ఫేక్ న్యూస్ అనేటువంటిది ఉంటే ఎవరికైనా ఇట్లా ఉంటాయనేటువంటి మాట చెప్తురు. ఓకే, అంతవరకు ఫేక్ న్యూస్ ఉండకూడదు. మరి మూసీ రివర్ పాయింట్ ప్రక్షాళన సందర్భంగా అనేక మంది ఒక లేడీస్ అని చూడకుండా, జెంట్స్ అని చూడకుండా ఈ యొక్క కొంతమంది ఈ యొక్క ఛానళ్ళు అడ్డగోలుగా ఒక దుర్భాషలు ఆడుతూ మరి ఇష్టం వచ్చినట్టుగా సీఎం రేవంత్ రెడ్డి పైన కూడా, మరి అన్నదమ్ముల పైన కూడా, ఒక ఫ్యామిలీ పైన కూడా ఈ విధంగా మాట్లాడి మరి అవి ఎవరు మాట్లాడించినట్టు ఏం సంగతి? మరి ప్రజలు కూడా చాలా ఈ విషయంలో అర్థం చేసుకుంటున్నారు. మరి వారికి కూడా అర్థమవుతుంది ఎవరు మాట్లాడిస్తున్నారు, ఏం సంగతి. ఒకసారి మాట్లాడిస్తే మరి తమ వంతు వచ్చే వరకు కూడా మరి ఏమైతుంది అనేటువంటిది కూడా మరి అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా.